మన జీవితంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం, ఎన్నో మంచి పనులు కూడా చేస్తుంటాం. అయితే మంచి పనులు ఓకే, మంచిది మన తర్కం ద్వారా మన నైతికత ద్వారా జరుగుతున్నాయి విషయాలు. కానీ చెడు ఎక్కడి నుంచి జరుగుతుంది? మనం మంచి ఆలోచిస్తున్నాం కదా, మరి చెడు వైపుగా మనం ఎందుకు వెళ్ళిపోతున్నాం అని తర్కించి చూస్తే కొందరు చాలామంది స్పృహ భ్రమ చేసేది ఏంటంటే మన అసలు శత్రువు శైతాన్ అనుకుంటారు. కానీ మీరు ఖురాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఖురాన్ ఏం చెప్తుందంటే శైతాన్ అసలు మీ శత్రువు కానే కాదు, మీ అసలు శత్రువు Nafs అని క్లియర్ చేస్తుంది. మరి Nafs అంటే ఏంది? చాలామంది Nafs అంటే డిసైర్స్, కోరికలు అనుకుంటారు. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే nafs is not is called కోరికలు, Nafs is equal desire, మన డెసిషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేది, ఇన్ఫ్లుయెన్సర్. మన ఏ నిర్ణయం తీసుకుంటున్నాం దాన్ని నియంత్రించేది Nafs. అర్థమవుతుందా? మన అసలు శత్రువు శైతాన్ కానే కాదు, మన అసలు శత్రువు మన నఫ్సే. మరి Nafs అంటే ఏంది? మీరు అనుకునే కోరికలు కానే కాదు, ఇవి మన డెసిషన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఒక తార్కికత. మరి ఇది ఎక్కడ ఉంటుంది? ఇది ఎవరు, ఎలా ఉంటుంది, దీని నుంచి ఎలా నేర్చుకోవాలి, ఎలా బయటపడాలి, ఈ విషయాల్ని మనం ఈరోజు చర్చించబోతున్నాం. అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా, మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరయ్యాను. జీవితంలో అసలు అత్యంత క్లియరమైన విషయం, మన నఫ్స్ని సాధిస్తే మన జీవితాన్ని పూర్తిగా సాధించినట్టే. ఈ Nafs మీద కంట్రోల్ ఎవరు చేస్తారో వారు ఋషులు, మునులు, ప్రవక్తలు, యోగులు, వలి, అలీ, ఇలా అని రకరకాలుగా వేరే వేరే భాషల్లో చెప్తూ ఉంటారు. ఈ నఫ్స్ని ఎవరు కంట్రోల్ చేస్తారో వారు ఋషులు అవుతారు, వారు మునులు అవుతారు, వాళ్ళు ప్రవక్తలు అవుతారు, వాళ్ళు యోగులు అవుతారు, వాళ్ళు వలి అవుతారు, వాళ్ళు అలీ అవుతారు. కాబట్టి Nafs మీద ఎవడైతే యుద్ధం ప్రకటిస్తారో వారు జన్నత్కి చేరుకున్నట్టే, స్వర్గానికి అర్హత పొందినట్టే. ఇదే విషయాన్ని అన్ని గ్రంథాలు కూడా పేర్కొంటాయి. ప్రతి గ్రంథం కూడా, ప్రతి దైవ గ్రంథం కూడా ఇదే విషయాన్ని, నఫ్సే అసలు శత్రువు, కానీ మీరు ఆ నఫ్స్ను వదిలేసి మీ బయట మార్గాన్ని శైతాన్ వైపే దృష్టి చేస్తున్నారు. కానీ శైతాన్ కేవలం వస్వస అంటారు, కేవలం నీకు ఆలోచన మాత్రం ఇస్తుంది. కానీ ఆ ఆలోచనకి కార్యరూపం ఎవరు చేస్తారు? ఈ నఫ్సే. అందుకే Nafs మీద ఒక పాదం పెట్టిన వ్యక్తి ఇంకో పాదంలో స్వర్గంలో తేలుతాడని మన హదీసులు ఉన్నాయి. కాబట్టి Nafs మీద యుద్ధం ప్రకటించే సమయం ఆసన్నమైనది. కాబట్టి సోదర, మీ ఆలోచనను దూరం పెట్టండి. అసలు శత్రువు శైతాన్ కాదు, మన నఫ్సే. కాబట్టి మనం చేయాల్సిన విషయం, మనం చేయాల్సిన యుద్ధం మన nafs మీద, శైతాన్ మీద కానే కాదు. శైతాన్ మీకు ఎన్ని భ్రమలు కలిగించినా నీ nafs స్ట్రాంగ్గా ఉంటే అవన్నీ పటాపంచలైపోతాయి. ఈ nafs అని నీకు ఎలా తెలుస్తుంది? ఒకటి, మనం ఎప్పుడు కూడా ఏదైనా ఆలోచిస్తే బ్రెయిన్ ఒక ఆప్షన్ ఇస్తుంది. మన హార్ట్ అంటే మనసు, హార్ట్ అంటే మన ఫిజికల్ హార్ట్ కాదండి, అది ఆధ్యాత్మిక హార్ట్, దీన్నే మనసు అంటారు. ఇంకో ఆప్షన్ ఇస్తుంది. సో మనం ఏ ఆప్షన్ తీసుకోవాలి దీన్ని డిసైడ్ చేసేదే ఈ nafs. ఆప్షన్ 1 తీసుకెళ్తావా, ఆప్షన్ 2 తీసుకెళ్తావా, ఈ విషయాన్ని కంట్రోల్ చేసేది మన nafs. కాబట్టి మనకు ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటాయి. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో అన్న వాటి మీదే నీ మంచి నీ చెడు అనేది బయటపడుతుంది. కాబట్టి మనిషి ఆలోచన వస్తేనే చెడ్డవాడు కాదు. ఆ ఆలోచనని చెడు వైపుగా తీసుకున్నప్పుడు మాత్రమే, ఆ నియంత్రణ తప్పినప్పుడు మాత్రమే తాను చెడుగా మారుతాడు. లేకపోతే మనిషి ఎప్పుడు కూడా మంచిగానే ఉంటాడు. స్వతహాగా మంచి, చాలా మంచివాడే, కానీ ఆ ఆలోచనల ప్రభావం దాన్ని స్థిమితం లేకుండా చేస్తుంది. కాబట్టి ఆ nafs ఎప్పుడైతే కంట్రోల్ తప్పుతుందో అది ఎల్లప్పుడూ చెడు వైపుకి తప్పుతుంది. మరి ఈ చెడు ఎలా తీసుకుంటుందయ్యా, ఇది చూద్దాం. ఇప్పుడు nafs ప్రధాన పని ఏంటంటే రెండు పనులు చేస్తుంది. ఒకటి, మంచి పనిని భారం చేస్తుంది, హెవీనెస్ పెంచుతుంది. మరి చెడు పనిని చాలా ఈజీ చేస్తుంది, చాలా తేలిక చేస్తుంది. అస్సలు మనిషి ఏమైనా చిటికలో దీన్ని సాధించేస్తాను, చిటికలో దీన్ని పొందుతాను అని ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే nafs ఏం చేస్తుంది? మనిషిని సుఖం వైపుకు లాగుతుంది, కష్టాన్ని దూరం పెడుతుంది. కష్టమంతా నాకు ఎప్పుడు సుఖం కావాలంటుంది. అంటే సుఖం వైపుకు మనిషిని అలవాటు చేస్తుంది. కష్టం నాకు అసలు వద్దే వద్దు, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడ కదలబాక, ఇది చాలా పెద్ద కష్టం, నువ్వు చెయ్యలేవు, నీ వల్ల కాదు అంటూ నిన్ను పదే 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 నీ మీద దాడి చేస్తుంది. కాబట్టి నువ్వు మంచి పని చాలా కష్టంగా చేయాల్సి వస్తుంది. అదే చెడ్డ పనిని చాలా వెంటనే చాలా సుఖంగా దీని మీద నీ హార్మోనల్ బ్యాలెన్స్ను కూడా చేస్తుంది. చాలా వెంటనే ఈ పని చేస్తే నీ ఇంత సుఖం జరుగుతుంది, అబ్బా ఎంత బాగుంది అన్న ఆలోచన నీకు మైండ్కి పంపించేస్తుంది. కాబట్టి నువ్వు ఈ మైండ్ ద్వారా నీ హార్ట్కి వచ్చేసి నీ మనసు ఎప్పుడు కూడా ఈ సుఖం చాలా అద్భుతంగా ఉంది, ఇదే సుఖం నాకు కావాలని మళ్ళీ బ్రెయిన్ పంపిస్తుంది. ఆ బ్రెయిన్ మళ్ళీ నఫ్స్కి వస్తుంది. కాబట్టి ఇది రిపీటెడ్గా నిన్ను, నీ బ్రెయిన్ని, నీ మనసుని కంట్రోల్ చేసుకుని నిన్ను అధపాతాళానికి తొక్కే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనిషి అర్థం చేసుకునే విషయం ఏంటంటే నఫ్స్ని ఎంత కంట్రోల్ చేస్తే వారు ఋషులు అవుతారు, మహారుషులు అవుతారు, యోగులు అవుతారు, ప్రవక్తలు అవుతారు. కాబట్టి సోదరులారా, నఫ్స్ని ఎల్లప్పుడూ కూడా దీన్ని మీరు నియంత్రణ చేసుకోవడం ఎలానో మనం నెక్స్ట్ ప్రయత్నంలో, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఏదైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ ద్వారా అడగండి, నేను తీర్చే ప్రయత్నం చేస్తాను.